ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 18వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశి వారికి ఒక అమ్మాయి వెతుక్కుంటూ వస్తుంది. ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ఆ అమ్మాయి రాక మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలను తీసుకుని వస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి మొబైల్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే కన్యారాశి వారు ఇక ప్రాధాన్యతను చాలా ఇస్తూ ఉంటారు. ఇక మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలని కానీ అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా కన్యారాశి వారికి చిన్న వయస్సులోనే అవగతం అవుతుంది. ఇక స్నేహితురాళ్లను వెంబడించి అందుకుంటారు. ఆపదలో స్నేహితుని మీరు దేవుడిలాగా కనిపిస్తారు. ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే ఎవరైనా వీరి కళ్ళ ముందు బాధపడుతుంటే చూసి తట్టుకోలేరు. కొన్ని కొన్ని సందర్భాలలో శక్తికి మించిన సహాయాలు సైతం చేస్తూ ఉంటారు. దీని కారణంగా కొన్ని సందర్భాలలో సొంత వ్యక్తులతో, కుటుంబ సభ్యులతో కూడా వీరికి గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ 2025వ సం 26వ సంవత్సరం జనవరి 18వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉన్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఒక అమ్మాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనే విషయాలు తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృత్తిరీత్యా మాత్రం కొన్ని సవాళ్లు మీకు ఎదుర్కొనవలసి ఉంటుంది. వృత్తి జీవితంలో మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు ఇదివరకు తీసుకున్నారు. దానికి సంబంధించి మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అయితే మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాల వల్ల మీకు సమస్యలు ఉత్పన్నం అవుతాయి. దీని గురించి మీరు ఆలోచించి కాబట్టి మీరు మీ యొక్క నిర్ణయాలు సర్దుమనుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కలిసి నూతన వ్యాపారాలు, పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తారు. అయితే దానికి సంబంధించి మీ మధ్య కొంచెం మిస్ అండర్స్టాండింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు చెప్పింది మీ యొక్క భాగస్వామికి నచ్చకపోవచ్చు, వారు చెప్పేది మీకు నచ్చకపోవచ్చు. ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి ఇద్దరూ కలిసి మంచి నిర్ణయం తీసుకోవడం మీకు ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. అది చాలా కాలం నుండి ఒక పనిని పెండింగ్లో పెడుతున్నారు అని పూర్తి చేయడంలో ఒక వ్యక్తి మీ యొక్క సహాయ సహకారాలు మీకు కావాలి. అయితే ఎవరి సపోర్ట్ లభించకపోవడం వల్ల ఆ పని మీరు పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి పని పూర్తి చేయడంలో మీకు ఒక వ్యక్తి నుండి ఫుల్ సపోర్ట్ లభించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో మరొకరు మాత్రం మీ పైన ఒక కుట్ర చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని విషయంలో మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేసి పై అధికారుల ముందు అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల ముందు మిమ్మల్ని దోషిగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేశారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరమని చెప్పాలి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం అటువంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుందనే విషయాన్ని గురించి ఏ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడడం చాలా ఉత్తమం. అలాగే kanyarashi వారు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. అయితే ప్యాకేజ్ విషయంలో, పొజిషన్ విషయంలో మీకు 100% సాటిస్ఫాక్షన్ని అందబుచ్చుకోబోతున్నారు. కానీ ఆలోచించి భవిష్యత్ గురించి చక్కగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మీకు చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలనే మీకు శుభకరమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఆలోచించి తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా అద్భుతమైన అవకాశాలను అందిస్తుంది. అలాగే ఉద్యోగార్థులు అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం మీకు ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. విద్యార్థులు చదువుపై ఆసక్తి లేని వారు కూడా ఈరోజు చక్కగా చదువుకుంటారు. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి అలాగే ఉపాధ్యాయుల నుండి మీకు ఫుల్గా సపోర్ట్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క డౌట్స్ చాలా రోజుల నుండి కొన్ని వాటిని క్లియర్ చేసుకుందామని చాలాసార్లు అనుకుంటున్నారు, కానీ అవి క్లియర్ చేయలేకపోతున్నారు. అయితే ఈరోజు ఏదో ఒక రకంగా డౌట్స్ని క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్నారో వారికి కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. మీ యొక్క ఆరోగ్యం సమస్యలకి పరిష్కారం మార్గాలు అన్వేషించబడుతున్నాయి. దానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు గైడెన్స్ని అందించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళాలి, వైద్యుల్ని సంప్రదించాలనే దానిని గురించి చక్కటి అవగాహన కలుగుతుంది. సో చూసారు కదండి, వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు ఒక అమ్మాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్ననాటి మీ స్నేహితురాలు కావచ్చు, లేదంటే దూరపు బంధువు కావచ్చు, లేకపోతే పరిచయం లేని వ్యక్తి కూడా అయ్యి ఉండొచ్చు. అయితే ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నిమిత్తం కానీ, లేకపోతే ఇతర ఇతర కారణాల నిమిత్తం కానీ ఒక అమ్మాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.